ప్రభుయేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ప్రతి ఉదయమే లేచి లేవగానే ప్రార్థిస్తున్నావా? వాక్యం ధ్యానిస్తున్నావా? మనం చేయవలసింది ఈ రెండు పనులు నువ్వు అలవాటు చేసుకుంటే నీ జీవితంలో అపజయాలన్నీ కూడా జయాలుగా మార్చే దేవుడు, అన్ని విషయాలను దీవించే దేవుడు, నీ మార్గములన్నింటినీ సరళం చేసే దేవుడు. నీకు ఎదురయ్యే ప్రతి సమస్యను సమాధానంగా మార్చాలంటే లేచి ప్రార్థించాలి, వాక్యం ధ్యానించాలి. అప్పుడు నీ జీవితం సుఖ సౌఖ్యములతో నడిపించబడుతుంది. అపాయాలన్నీ కూడా తప్పించి ప్రతి వాటిలోంచి నిన్ను విడిపిస్తాడు. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునొందరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎన్నటికీ సిగ్గుపరచబడరు. యేసుక్రీస్తు నామమును ఒప్పుకొని ఆయన సజీవుడిగా ఉన్నాడు, మరణాన్ని జయించి తిరిగి లేచాడని ఎవరైతే ఒప్పుకొని విశ్వసించి ఆయన్ని ఆశ్రయిస్తారో వారి జీవితంలో ఎవరి ఎదుట తలదించుకునే వారుగా ప్రభు చేయడండి. అంటే ఎక్కడ నువ్వు అవమానపరచబడ్డావో, ఎక్కడ నువ్వు కృంగిపోయావో అక్కడ లేవనెత్తి వారి ఎదుటనే తల ఎత్తుకునేలా చేసే దేవుడు నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. ఎందుకంటే మనం చాలా విషయాల్లో అధైర్యపడతాం, చాలా విషయాల్లో సిగ్గుపడతాం, చాలా చాలా విషయాల్లో మనం భయపడతామండి. కానీ నీ భయాన్ని తొలగించి నీ సిగ్గును, నీ అవమానాన్ని గౌరవంగా మార్చే దేవుడే నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. చూడండి, హన్నా తన జీవితంలో చాలా సిగ్గు, చాలా భయపడతా ఉంది. ఎదురుగా ఎవరిని ఎదురొచ్చినా కూడా ఆమెను భయంకరంగా మాట్లాడుతున్నారు. చూడండి, ఆమెకు పిల్లలు లేరని, గొడ్రాలని ఎంతో అవమానం పొందిన స్త్రీగా మనకు కనిపిస్తుంది. ఎంతో సిగ్గుతో తలదించుకున్నట్లు ఎవరి ఎదుటికి ధైర్యంగా వెళ్ళి నిలబడలేని స్థితి హన్నాది. కానీ ప్రభు ఏం చేశాడు? వెళ్ళి వెంటనే ప్రభువుకు చెప్పింది, ఏడ్చింది, కన్నీరు కార్చింది. నా జీవితాన్ని కలగా మార్చవా, నా జీవితాన్ని వెలిగించవా, నేను సిగ్గుతో తల దించుకుని ఉన్నాను, అవమానం నా మీద కప్పబడి ఉందని మొరపెట్టిందని, వేదన పడింది, దేవుని పాదాలు పట్టుకొని ఏడ్చిందని. ఆమె జీవితాన్ని ఎంత కలగా మార్చాడు. అద్భుతమైన ప్రవక్తను, సమూయేలు ప్రవక్తను ఆమె కుమారుడిగా అనుగ్రహించాడు. ఎందుకంటే తన జనులను సిగ్గుపరచబడనివ్వడు. ఎక్కడైతే తల దించుకునిందో హన్నా తల ఎత్తుకొని ధైర్యంగా నిలబడేలా ప్రభు చేశాడు. ఈరోజు నీ జీవితంలో, నీ కుటుంబంలో అవమానంతో ఉన్నావేమో, వేదనతో ఉన్నావేమో, సమస్యలో ఉన్నావేమో, బాధలో ఉన్నావేమో, ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ అవమానాన్ని గౌరవంగా మార్చుతాడు. ప్రభు నిన్ను సిగ్గుపరచబడనివ్వడు. ఎందుకంటే నీ జీవితంలో ఎన్నో మేళ్లు చేశాడు, ఇంకా చేయబోతున్నాడు, ఇంకా దీవించబోతున్నాడు, ఇంకా అన్ని విషయాల్లో అందరికీ నిన్ను వెలుగుగా మార్చి నిన్ను సమాధానంతో ముందుకు తీసుకుని వెళ్ళబోయే దేవుడే ప్రభు యేసుక్రీస్తు. ఆయన ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయనతో మాట్లాడు, నీ బాధ, వేదన, రోదన అంతా ఆయన పాదాలు పట్టుకొని కన్నీరు విడువు, నీ దుఃఖ దినములన్నీ సమాప్తం చేయబోతున్నాడు.
ప్రభు నీకు ఇచ్చిన ఈ మాటను పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, ఈ మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో. దేవుడు నీ జీవితాన్ని కలగా మార్చబోతున్నాడు. ప్రభు ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చి జరిగించి ఈ రోజంతా ప్రభు నీకు కాపరే నడిపించును గాక. ఆమేన్. ఈ మాట ప్రకారం మనం అందరం కలిసి ప్రార్థిద్దాం. అందరు కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ తమ జీవితాలను సరిచేసుకొని, సిగ్గు ఎవరికైతే ఉందో, అవమానం ఎవరికైతే ఉందో వారందరి జీవితాలను గౌరవంగా మార్చమని ప్రార్థిస్తున్నాం. సిగ్గును తొలగించండి, అవమానాన్ని కొట్టివేయండి, విచారణ తొలగించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి వారి మీద ఉన్న చీకటిని వెలుగుగా మార్చండి. ప్రతి కుటుంబంలో సమస్యలన్నీ సమాధానంగా మార్చండి. ప్రతి కుటుంబంలో అలుముకొనున్న వ్యాధులు, రోగములన్నీ తొలగించండి నాయన. ప్రతి కుటుంబాన్ని ప్రభువా హెచ్చించండి, ఘనత కలుగు చేయండి. నిన్ను ఆశ్రయించి నిన్ను ఆధారం చేసుకున్న ప్రతి బిడ్డను దీవించి ఘనపరచమని, వర్ధిల్ల చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.